ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయము 16వ వచనాన్ని చదువుకుందాం. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరుచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. గుడ్డివాని లాంతరు. pastor డిఎల్ మూడీ గారు తాను రాసిన అనుదిన రత్నాలు అనే పుస్తకములో ఒక కథ ఉంది. ఆ కథలో ఒక గొప్ప పట్టణములో ఒక వీధి మలుపులో ఒక గుడ్డివాడు తన ప్రక్కనే లాంతరు పెట్టుకొని కూర్చునేవాడు. ఒకరోజు ఒక వ్యక్తి అతని వద్దకు వచ్చి, నీకు కళ్ళు కనిపించవు కదా, దీపపు కాంతి అయినా చీకటైనా నీకు ఒకటే కదా, పగలైనా రాత్రైనా నీకు ఒకేలా ఉంటది కదా, మరి ఈ లాంతరు ఎందుకు వెలిగించుకొని పక్కన పెట్టుకున్నావు అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ గుడ్డివాడు, అయ్యా, నాకు చీకటైనా వెలుగైనా ఒకటే, అయితే ఈ దారి గుండా వెళ్ళేవారు చీకట్లో తడబడి నా మీద పడకుండా నేను ఈ లాంతరును నా పక్కన పెట్టుకొని కూర్చున్నాను అని బదులిచ్చాడు ఆ గుడ్డివాడు. ప్రియులారా, క్రీస్తు నెరిగిన మనము గుడ్డివారము కాదు. అయితే మనము లోకానికి వెలుగునిచ్చినప్పుడు లోకము మన మీద పడకుండా ఉంటుంది. చదవబడిన లేఖన భాగంలో మన ప్రభు అయిన యేసు మీ వెలుగు ప్రకాశింపనివ్వండి అని చెబుతున్నాడు. క్రీస్తును అంగీకరించిన మనము వెలిగించబడిన వారము. ఆ వెలుగును మనము లోకములో ప్రసరింప చెయ్యాలి. క్రీస్తు వెలుగు మన ద్వారా ఈ లోకములో ప్రకాశించకపోతే మనతో ఉన్నవారు శాంతి సమాధానాల కొరకు, సంతృప్తి కొరకు చేసే అన్వేషణలో తొట్టుపడతారు. మనము వారికి దీపాలము. ప్రస్తుత ప్రపంచము నిరాశ, నిస్పృహలు మరియు ఆధ్యాత్మిక అంధకారము అనే చీకటిలో మునిగిపోయి ఉన్నది. అందువల్ల విశ్వాసులముగా మనము మన ప్రభు అయిన యేసును ప్రతిఫలింప చేయటం ఎంతో అవసరం. నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండును అని యేసు యోహాను సువార్త 8:12 చెప్పాడు. నేను లోకములో ఉన్నప్పుడు లోకమునకు వెలుగునని యోహాను 9:5 చెప్పాడు. ఇప్పుడు మన ప్రభువు మహిమలో ప్రవేశించినప్పటికీ ఆయన మనలో జీవించుచున్నాడు గనుక ఆయన వెలుగును మనము ఈ లోకములో ప్రతిబింబించి ఇతరులు వెలుగునద్దకు ఆకర్షించేలాగా చేయాలి. మనం అలాగు చేసినప్పుడు మన పరలోకపు తండ్రిని మహిమపరుచుతాం. ఈ విషయాన్ని మన ప్రభు అయిన యేసు ముందుగానే హెచ్చరించాడు. మనుషులు మీ సత్క్రియలు అనే వెలుగును చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరుచునట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయండి. ప్రియులారా, మనము చీకటిలో దీపాల వలె ఉండునట్లు చూసుకుందాం. మనము దేవుని కొరకు మండించబడినప్పుడు పాపులు వెలుగునొద్దకు ఆకర్షించబడతారు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ వాక్యమును వింటున్న ప్రతి ఒక్కరూ వారు చుట్టూ ఉన్న వారికి దీపాలై, దీవెనలై, వారు తొట్టుపడకుండా జీవించుటకు ఒక ఆసరాగా ఉండుటకు కృప చూపమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.